C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. అందరికీ UGADI శుభాకాంక్షలు. UGADI అనే కాదు, మనకి ఈ 2024 సంవత్సరం అటు TSPSC వాళ్ళకి కావచ్చు, APPSC వాళ్ళకి కావచ్చు, కొద్దిగా విద్యార్థుల్ని బిజీగా ఉంచే సంవత్సరం. ఎందుకంటే ఆల్రెడీ TSPSC వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉన్నారు, APPSC వాళ్ళు ప్రిలిమినరీ రాసేసేసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు, దాంతోపాటు మెయిన్స్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు. ఓకే, కాబట్టి అభ్యర్థులు ఈ సంవత్సరం చాలా బిజీగా ఉంటారు. అదేవిధంగా ఈ UGADI సాక్షిగా మీకు మంచి జరగాలి అని మా C GURU సంస్థ నుంచి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నాం. అయితే ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, క్యాజువల్గా ఎప్పుడు తెలిసిందే మనకి, ఏంటి పండగలు అవి వచ్చినప్పుడు మనకి విద్యార్థులు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, సార్ ఏదన్నా మన సంస్థ నుంచి కోర్సెస్ ఏమైనా ఆఫర్స్ ఉన్నాయని. అవును, ఉన్నాయి. ఈ UGADI ఇంకా తర్వాత వస్తున్నటువంటి రంజాన్ కావచ్చు, తర్వాత వస్తున్న శ్రీరామనవమి కావచ్చు, వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని మనము కోర్స్ ప్రైజెస్ మళ్ళీ కొద్దిగా తగ్గించడం జరిగింది. అది మీరు యాప్లోకి పోయి చూస్తే మీకు తెలుస్తుంది. ఒకసారి నేను మీకు చూపిస్తాను, చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇవి మీకు రెండు రకాలుగా అంటే అటు ఏపీ వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్టూడెంట్స్కి ఏపీ వాళ్ళకి, అలానే TSPSC వాళ్ళకి, ఇద్దరికి కోర్స్ ప్రైస్లు తగ్గించబడ్డాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు ఏపీకి సంబంధించి మన సంస్థ నుంచి రెండు మేజర్ కోర్సులు ప్రారంభమైనాయి, మీకు తెలిసిందే అది. సైన్స్ అండ్ టెక్నాలజీ 75 మార్కుల పేపరు, అలానే 30 నుంచి 35 మార్కుల paper APPSC economy paper mains, అందులో ఏపీ ఎకనమీ. ఇవి రెండు ఏపీ వాళ్ళకి మీకు అందుబాటులోకి వచ్చాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఏపీ వాళ్ళకేంటి SNT, AP economy present నేను డీల్ చేస్తున్నటువంటి అంశాలు. ఇంకా TSPSC వాళ్ళ విషయానికి వచ్చేటప్పటికి TSPSC సంబంధించి జాగ్రఫీకి సంబంధించి ఈ జాగ్రఫీలో ఏమేమి ఉన్నాయి? మెంటర్షిప్ కోర్స్ ఉంది, మీ ఇష్టం అది, లేదా అన్లిమిటెడ్ కోర్స్ ఉంది, అన్లిమిటెడ్ రివిజన్ ఈ కోర్సు ఉంది. ప్లస్ సపరేట్గా TSPSC group 1 క్యాండిడేట్స్కి ప్రిలిమినరీ జాగ్రఫీ, ప్రిలిమ్స్, ఈ జాగ్రఫీ కూడా మేము అందుబాటులో పెట్టాము. కాబట్టి విద్యార్థులు మనకి రెండు రకాలు ఉన్నారు కాబట్టి, APPSC, TSPSC ఉన్నారు కాబట్టి మీ మీ రిక్వైర్మెంట్ని బట్టి ఒకసారి చూసుకోండి. చూసుకుంటే మీకే తెలుస్తుంది. మీకు చూపిస్తాను, ఇక్కడ చూడండి. మీరు ఏపీ వాళ్ళకైతే ఆల్రెడీ నేను చెప్పున్నాను. ఇదిగోండి, ఇది ఏపీ వాళ్ళకి ఈ ఫస్ట్ రో ఉంది కదా, ఇది మొత్తం ఏపీకి సంబంధించి. ఇందులో ఏపీ ఎకనమీ మీకు గతంలో ఉన్న ప్రైస్ కంటే కొద్దిగా మీకు తగ్గించి అందుబాటులో పెట్టాము, చూసుకోవచ్చు. వెరీ రీజనబుల్ ప్రైస్ 999, అంటే 1000 రూపాయలకు మీకు ఏపీ ఎకనామిక్ కోర్స్ అందుబాటులో పెట్టాము. 35 మార్కుల గ్యారంటీ కోర్స్ ఇది. ఓకే, ఇక్కడ నేను కష్టపడటం అని కాదు, మీరు కష్టపడాలి, నేను కష్టపడాలి, ఇద్దరం కష్టపడి ప్రాక్టీస్ చేసుకుంటే మనకు సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంక ఎస్ఎన్టీ వచ్చేటప్పటికి ఎస్ఎన్టీ నేను మీకు 3 రకాలుగా అందుబాటులో పెట్టాను. ఏంటి, మాకు ఓన్లీ రికార్డింగ్ క్లాసెస్ కావాలి సార్ అంటే మీకు అందుబాటులో పెట్టాను. ఇదేంటి, జస్ట్ రికార్డింగ్ క్లాసెస్ మీకు అందుబాటులో ఉంటాయి. అది మీకు 1999 అంటే 2000 రూపాయలకి మీకు అందుబాటులో ఉంది. లేదు సార్, మాకు రికార్డింగ్తో పాటు అన్లిమిటెడ్ రివిజన్ అనే పేరుతో డైలీ మాకు లైవ్ అంటే ఏంటి, ఒకసారి కంటెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిపీటెడ్గా మాకు కావాలి అప్ టు ఎగ్జామ్ అంటే అది అన్లిమిటెడ్ రివిజన్ పేరుతో మీకు అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. ఒక 1000 రూపాయలు మీరు ఎక్కువ పెట్టుకోగలిగితే ఇది. లేదు మాకు కంటెంట్తో పాటు అప్ టు ఎగ్జామ్ వరకు ప్రాక్టీస్ కావాలి, ప్రాక్టీస్తో పాటు అప్ టు డేట్ డేటా, అది ఆథెంటిక్ వెబ్సైట్స్ నుంచి కావచ్చు, లేకపోతే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటా కావచ్చు, అది కావాలి అంటే మీకు వెరీ ప్రీమియర్ కోర్స్ అది ప్రో. ఏంటది, మెంటర్షిప్ 7000 రూపాయలకు మీకు అందుబాటులో ఉంది ఎస్ఎన్టీ మెంటర్షిప్. ఓకే, ఇంకా ఏపీ ఎకనామీ విషయానికి వచ్చేటప్పుడు మీకు అటువంటిది ఏమీ లేకుండా అది మీకు మెంటర్షిప్ లాగా మీకు అందుబాటులో పెట్టేశాను. కాబట్టి what ever your requirement, మీది ఏ రిక్వైర్మెంట్ మీకు ఉందో చూసుకొని దాని ప్రకారం మీరు తీసుకోండి. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, ఎస్ఎన్టీ 3 రకాలుగా పెట్టాం. ఓన్లీ రికార్డింగ్ క్లాసెస్ ఒక్కసారి మీరు రికార్డింగ్ అయిపోయిన వరకు నాతో మీరు అసోసియేట్ అని మీరు జర్నీ అవుతారు. అలానే అన్లిమిటెడ్ అంటే అప్ టు ఎగ్జామ్ వరకు కంటెంట్ వరకు మీరు నాతో ఉంటారు. ఇదేంటి సార్ అంటే కంటెంట్ ప్లస్ అన్లిమిటెడ్ రివిజన్ అంటే అర్థం ఏంటి, లైవ్ క్లాసులు జరుగుతూ ఉంటే రివిజన్ నడుస్తూ ఉంటుంది. ప్లస్ ఎగ్జామినేషన్స్ అంటే ఏంటి, ఎక్కువగా ప్రీవియస్ పేపర్స్ మనం మొత్తం ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాం. Plus up to dates updates, ఇది authentic websites and press information bureau data plus notes కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది. అది మీకు యాప్లోనే మీకు నోట్స్ అందుబాటులో పెట్టాను, పీడిఎఫ్ మనకు పెట్టేసేసాను. నేను ఏదైతే క్లాస్ నోట్స్ చెప్పానో షైన్ ఇండియాలో అది మీకు అందుబాటులో పెట్టాను. అందుకే ఇది మీకు కొద్దిగా ప్రైస్ ఎక్కువ అనిపిస్తుంది. కానీ ఒకటి చెప్తున్నా, నేను ఇచ్చిన మెంటర్షిప్ నాతో జర్నీ చేస్తున్న అభ్యర్థులకు తెలుసు అది ఎలా ఉంటుందో. ప్రతిరోజు మనం ఇద్దరం కలిసి వర్క్ చేస్తాం, నువ్వు నేను కలిసి వర్క్ చేస్తాం. ప్రతిరోజు నేను మీతో జర్నీ చేస్తూ ఉంటాను కాబట్టి ఇద్దరు ఎనీ డౌట్ మీకు చెప్పడానికి, నేను మీతో షేర్ చేసుకోవడానికి, నువ్వు నన్ను అడగడానికి ఛాన్సెస్ 100కి 200% ఉంటాయి.
ఓకే, అందువలన ఇది మీకు కొద్దిగా ప్రీమియం లెవెల్లో కనిపిస్తుంది. కానీ మన స్టూడెంట్స్ ఎక్కువ మంది ఈరోజు ఈ సమూహంలోనూ కూర్చొని ప్రిపేర్ అవుతూ ఉన్నారు. రిజల్ట్ కోసం వెయిట్ చేయటం లేదు. వీళ్ళు ఒక 15 నుంచి 20 మార్కుల మధ్యలో వచ్చినా కానీ హోప్తో కూర్చున్నారు, వర్కౌట్ చేస్తూ ఉన్నారు. అదే ఇంకా TSPSC వాళ్ళ విషయానికి వచ్చేటప్పటికి ఇదిగోండి, ఈ రో అంతా టీఎస్పీఎస్సీలకు సంబంధించింది. ఏం TSPSC వాళ్ళకి ఇక్కడ మీకు గ్రూప్ 1 క్యాండిడేట్స్ కూడా అందుబాటులో ప్రిలిమినరీ జాగ్రత్త పెట్టాం. అది కూడా వాళ్ళకి ఇంతకుముందు 2000 దాకా ఉండేది, అది మీకు 1499కి అందుబాటులో పెట్టాం. ఒకసారి చూసుకోండి. టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ మీరు చూసుకుంటే ఇది ఓన్లీ జాగ్రఫీనే, దీంట్లో అన్నీ ఉంటాయి. TSPSC వాళ్ళకి ఏముంటాయి? Indian geography, world geography, state geography, disaster management, environment. కొద్దిగా గ్రూప్ 1 మోడ్ కాబట్టి ఇంకొద్దిగా సబ్జెక్ట్ కొద్దిగా ఎక్సెస్గా మీకు అందుబాటులో ప్రజెంట్ చేయడం జరుగుతుంది. లేదు సార్ మాకు only content up to exam వరకు మాకు అన్లిమిటెడ్ రివిజన్, లైక్ నేను ఇంతకుముందు ఏపీ వాళ్ళకి ఏదైతే చేయించానో అది కావాలనుకునే పని అయితే ఇది మీకు చాలా తక్కువ ప్రైస్కి పెట్టాం, 699 మీకు అందుబాటులో పెట్టాం, అంటే 700 అనుకోండి. ఇంకా తర్వాత మెంటర్షిప్ ఏంటి, అప్ టు అంటే ఏంటి, రివిజన్ జరుగుతూ, కంటెంట్ రివిజన్ జరుగుతూ practice papers plus press information bureau data up to date data మీకు కావాలి అనుకునే పని అయితే ఇదిగోండి, ఇది మీరు తీసుకోండి, TSPSC geography mentorship. ఇప్పుడు ప్రజెంట్ మనకి TSPSC వాళ్ళకి మన C GURU సంస్థలో జాగ్రఫీ పరంగా పాపులర్ కోర్సెస్ ఇవి. ఓకే, మీరు గ్రూప్ 1 క్యాండిడేట్ అయితే మాత్రం దయచేసి ఇది తీసుకోండి. మీరు ఒక 200-300కి 400-500కి మీరు ఆలోచించకుండా తీసుకోండి. డబ్బు పోతే మనం సంపాదించుకోవచ్చు, కానీ వన్స్ టైం పోతే మనం సంపాదించుకోలేము. కాబట్టి మీరు క్లారిటీగా ఉండండి. సార్ నేను గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నాను అంటే ఇది తీసుకోండి. ఇది తీసుకోవడంలో మీకు ఏ ఉపయోగం ఉంటుందో మీకు తర్వాత తెలుస్తుంది. అంటే నేను మీతో సపరేట్గా కూర్చొని చేయిస్తాం. మీరు ప్రజెంట్ అయితే వీళ్ళతో కలిసి ఉంటారు గ్రూప్ 1 వాళ్ళు, కానీ మీకు మళ్ళీ సపరేట్గా క్లాసెస్ కొన్ని జరుగుతాయి. ఇది నా హామీ. ఓకే, ఇది యూట్యూబ్లో వీడియో ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడైనా మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు. ఇంకా ఏపీ వాళ్ళు కూడా కొంతమంది అడుగుతున్నారు, సార్ మాకు లేదా జాగ్రఫీ అంటే, వాళ్ళు డైరెక్ట్గా మెంటర్షిప్ జాగ్రఫీ మీకు అందుబాటులో పెట్టాను. మీరు కూడా కావాలంటే ఇది తీసుకొని చదువుకొని పెట్టుకోవచ్చు. ఏపీబీఎస్సికి సంబంధించింది కూడా మీరు చూసుకోవచ్చు. యాక్చువల్లీ ఇది అందుబాటులో లేదు, ఈరోజు నేను పబ్లిష్ చేస్తాను ఇది. మీరు డైరెక్ట్గా మీకు ఒక్క APBSC geography అందుబాటులో మీకు అందుబాటులో ఉంది, చూసుకొని ఇది కూడా మీకు తక్కువ రేటుగా పెట్టాను, చెక్ చేసుకొని చూసుకోండి ఇది. సో వన్స్ అగైన్ ఏపీ వాళ్ళకి సంబంధించి అయితే APPSC ఈ రోలో చూసుకోండి. ఓకే, ఏపీ ఎకానమీ S&T మన సంస్థ నుంచి మీకు అందుబాటులో ఉంది. జాగ్రఫీ అనేది ఇప్పుడు వాళ్ళకి ప్రిలిమ్స్ అయిపోయింది కాబట్టి వాళ్ళు మెయిన్స్లో ఉన్నారు కాబట్టి TSPSC వాళ్ళకైతే జాగ్రఫీకి సంబంధించి ఇది గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఉంది, అలానే దాంతోపాటు గ్రూప్ 2 గ్రూప్ 3 సంబంధించినటువంటి ఓన్లీ జాగ్రఫీ. ఓన్లీ జాగ్రఫీ ఇక్కడ ఏమొస్తాయి? India, world, Telangana, disaster, environment అన్నీ వస్తాయి.
సో బీ కేర్ఫుల్, చూసి దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకొని వర్కౌట్ చేయండి. ఓకే అమ్మా. కాబట్టి అభ్యర్థులు చూసుకోండి అమ్మా, మీకు ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో చూసి దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి. ఇది మీకు ఈ ఆఫరు ఈ ఉగాది తర్వాత మనకి మన ముస్లిం సోదరులు రంజాన్ వల్ల పవిత్రమైన పండుగ కూడా ఒకటి వస్తూ ఉంది. దాని తర్వాత శ్రీరామనవమి కూడా వస్తూ ఉంది. శ్రీరామనవమి మళ్ళీ మాటి మాటికి మాటి మాటికి మీకు ఇట్లా ఏంటి ఇంకా ఆఫర్ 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 అనుకుంటా, ఇది మీకు శ్రీరామనవమి వరకు అందుబాటులో పెడతా. శ్రీరామనవమి వరకు మనీ అడ్జస్ట్ కాని వాళ్ళు అప్పటి వరకు అడ్జస్ట్ చేసుకొని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. శ్రీరామనవమి అయిపోయిన మరుసటి రోజు ఇవి మీకు క్లోజ్ అవుతాయి. అందుకే మీకు ఫెస్టివల్ ఆఫర్ అని పెట్టి మీకు అందుబాటులో పెట్టాను. కాబట్టి అది మీకు ఉపయోగించుకోవడానికి కొద్దిగా అంటే ఆ మనీ కొంతమంది అడ్జస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొద్దిగా మీకు టైం ఎక్కువ ఇస్తున్నా. 1 day offer, 2 day offer లేకుండా చూసుకోండి. మీ ఫ్రెండ్స్నో మీ పేరెంట్స్నో లేకపోతే మీ బంధువుల్లో కొద్దిగా మనీ అడిగి అడ్జస్ట్ చేసుకొని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? అప్ టు శ్రీరామనవమి వరకు, ఆ శ్రీరామ ఇంకొక ఆ పండగ తర్వాత రోజు వరకు కూడా ఉంచుతా. ఆ పండగ అయిపోయిన తర్వాత ఒకరోజు, ఆ ఒకరోజు తర్వాత నేను మీకు తీసేస్తాను. ఒకవేళ ప్రొలాంగ్ చేసే పని నేను మీకు చెప్తాను. కాబట్టి మీరు టెన్షన్ ఏం పడద్దు, ప్రశాంతంగా మనీ రెడీ చేసుకొని తీసుకోండి. మన సంస్థతో ప్రయాణం చేస్తే, మన సంస్థ ప్రయాణం చేస్తే సక్సెస్ వస్తుందా రాదా అనేది బయట మీరు అభ్యర్థులను అడిగి ఎంక్వైరీ చేసుకున్నాకనే మీరు ప్రయత్నం చేయండి. అద్భుతమైన కంటెంట్తో పాటు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను మీతో ఉండి జర్నీ చేస్తూ ఉంటాను. ఓకే, ఏ టైం అయితే ఉంటుందంటే కరెక్ట్గా మీకు పర్ఫెక్ట్ షెడ్యూల్స్ కూడా మీకు నడుస్తూ ఉంటాయి. ఎప్పుడన్నా మీకు షెడ్యూల్ అటు ఇటు ఏదన్నా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ, కొద్దిగా నా హెల్త్ ఇష్యూ బాగాలేనప్పుడు కానీ, ఏదైనా మీకు ఇబ్బంది పడచ్చు కానీ ఒక ఫిక్స్డ్ షెడ్యూల్ అయితే ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడు కాకుండా. ఇప్పుడు ప్రజెంట్ అయితే తెలంగాణ వాళ్ళకి జాగ్రఫీ విషయంలో ఈవినింగ్ అవర్ షెడ్యూల్ నడుస్తూ ఉంది, అది కూడా చెప్తున్నాను. TSPSC వాళ్ళకి జాగ్రఫీకి సంబంధించి ఈవినింగ్ షెడ్యూల్ నడుస్తూ ఉంది. TSPSC వాళ్ళకి షెడ్యూల్ ఈవినింగ్ నడుస్తూ ఉంది. APPSC వాళ్ళకి మార్నింగ్ నడుస్తూ ఉంది, మార్నింగ్ నడుస్తూ ఉంది. కాబట్టి ముందే చెప్తున్నాను, కొంతమంది సార్ మేము ఒకవేళ మీరు చెప్తున్నటువంటి లైవ్ క్లాస్ మిస్ అయితే పరిస్థితి ఏంటి, ఇది మిస్ అయ్యాము పరిస్థితి ఏంటి, మేము చూడలేకపోయాము అంటే నో ఇష్యూస్, రికార్డింగ్ క్లాసెస్ మీకు అందుబాటులో ఉంటాయి. రికార్డ్ ఆల్రెడీ ఉంటాయి, రికార్డ్ చేసినవి ఉంటాయి. మళ్ళీ లైవ్ చేసినప్పుడు ఏదైనా కొత్త కంటెంట్ ఉంటే, న్యూ కంటెంట్ ఉంటే లైవ్లో ఏదైనా అప్ టు డేట్ ఏదైనా న్యూ కంటెంట్ ఉంటే దాన్ని మళ్ళీ ఇమీడియట్గా నేను రికార్డింగ్లోకి తీసుకెళ్ళి పెట్టేస్తాను.
కాబట్టి మీకు ఎటువంటిది ఉండదు, 24/7 యాక్సెస్ ఉంటుంది మనకి యాప్లో, అన్లిమిటెడ్. మళ్ళీ ఇది వీడియోలో రెస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదు నేను, చూసుకోవచ్చు మీరు. ఇంకా వ్యాలిడిటీ అనేది కూడా మీకు మ్యాక్సిమం ఎవరైతే మెంటర్షిప్లో ఉంటారో వాళ్ళకి పేరుకి 1 year అని కనిపిస్తుంది, కానీ వాళ్ళకి మ్యాక్సిమం అప్ టు ఎగ్జామ్ వరకు అందుబాటులో పెట్టాం. అది కూడా మీరు చూసుకోవచ్చు. అప్ టు ఎగ్జామ్ వరకు అందుబాటులో పెట్టేసేసి మీకు పెట్టున్నాం. ఒకవేళ మీకు అయిపోయింది నాకు ఫోన్ చేయండి, ఈ కింద నెంబర్ ఉంటుంది కదా, అది మేడం నెంబర్, అది మేడంకి ఫోన్ చేయండి. చేస్తే మిమ్మల్ని మేము గైడ్ చేస్తాం, ఏంటి what is what, what is what అనేది. ఇంకోటి, కొంతమందికి మన దగ్గర కోర్సెస్ ఎక్స్పైర్ అయిపోయినాయి. ఏదన్నా సబ్జెక్ట్ కంటెంట్ అంటే కొన్నిసార్లు మనకి అప్ టు డేట్స్ ఎక్కించే క్రమంలో ఏదైనా అప్డేట్ ఏదన్నా ఎక్కించే క్రమంలో మీకు ఎక్స్పైర్ అయి ఉంటే మాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మళ్ళీ మీకు ఒక సడన్ ప్రైస్ ఒక 100 200 మ్యాక్సిమం, అంటే యాప్తో మాట్లాడి మ్యాక్సిమం 500 దాటదు, అది ఒక 500 ఎంతో ఒక ప్రైస్, నామినల్ ప్రైస్ కట్టించుకొని మీకు మళ్ళీ కోర్స్ రెన్యువల్ చేయడం జరుగుతుంది. అది జస్ట్ మనకి మెయింటెనెన్స్ కోసం మాత్రమే ఫీజు మీ దగ్గర తీసుకుంటాం అది. కాబట్టి స్టూడెంట్స్ ప్లాన్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మన తెలంగాణ అభ్యర్థులకు ఈవినింగ్ సెషన్ నడుస్తూ ఉంది. 5 తర్వాత ఉంటాయి క్లాసెస్, జాగ్రఫీకి సంబంధించిన క్లాసెస్ మొత్తం. మన ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతాయి. ఎర్లీ మార్నింగ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు 5 స్టార్ట్ అవుతుంది. 5 to 9 SNT నడుస్తూ ఉంది. 5 to 9 SNT schedule వీళ్ళకి మార్నింగ్ 5 నుంచి 9 వరకు నడుస్తూ ఉంది. ఇందులో మళ్ళీ కంటెంట్ వినేటప్పుడేమో ఒక సెషన్ ఉంటుంది, మధ్యలో ఒక చిన్న బ్రేక్ తర్వాత మెంటర్షిప్ వాళ్ళకి, అంటే మెంటర్షిప్ వాళ్ళ మీకు కూర్చొని మళ్ళీ మీకు ప్రాక్టీస్ కంటిన్యూ అవుతుంది. అందువల్ల మీకు దాదాపు 9 వరకు ఉంటుంది subject. AP economy 9 to 11 ఉంటుంది. 11కి మన APPSC షెడ్యూల్ క్లోజ్ అయిపోతుంది. ఇది ఫిక్స్. ఇది రేపు కొద్దిగా ఎగ్జామ్స్ దగ్గర పడిన తర్వాత ఈ 5 AM కాస్త 4 AM అవుతుంది. 4 నుంచి కూర్చోవాల్సి వస్తుంది. ఇంకా TSPSC వాళ్ళ విషయానికి వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రజెంట్ అయితే వీళ్ళకి ఈవినింగ్ సెషన్ నడుస్తుంది. 5 PM ప్లస్లో జరుగుతున్నాయి క్లాసులు, 5 PM. APPSC వాళ్ళకి సంబంధించిన కోర్సులు అయిపోయిన తర్వాత, ఓకే, అంటే ఇప్పుడు మీరు ఈవినింగ్లో ఉన్నారు కదా, ఈ APPSC సంబంధించిన పరీక్షలు తొందరగా అయిపోతాయి. వాళ్ళకి అయిపోయిన తర్వాత మిమ్మల్ని మార్నింగ్ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ ఉదయం షిఫ్ట్ చేసి యాజ్ యూజువల్ 5 AMకి మీకు క్లాసులు స్టార్ట్ అయిపోతాయి ఎర్లీ మార్నింగ్. కాబట్టి ఇది ఇప్పుడు అనుకున్నది కాదండి, దాదాపు గత 6-7 నెలల నుంచి ఇది నడుస్తూ ఉంది. సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసాం కాబట్టి నేను మీకు క్లారిటీగా చెప్పగలుగుతున్నాను. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో అది ఆ విద్యార్థులకి ఇప్పుడు మనం ఇచ్చినటువంటి ఇవి సువర్ణ అవకాశం అనుకోవచ్చు.
ఓకే, UGADI పండగ రోజు మనము శుభాకాంక్షలు చెప్పుకోవడం కాదు కదా. సంవత్సరం మారితే కాదు మన జీవితంలో మార్పులు వెలుగులు వచ్చేది. ఇట్లా ఒకరినొకరు విశేష చేసుకుంటే కాదు, మన అలవాట్లు మారాలి, మన జీవన విధానం మారాలి. గత సంవత్సరంలో మనం చేసిన పొరపాట్లు ఏంటో మనం తెలుసుకోవాలి. దాన్ని కొద్దిగా మనం మార్చుకొని మన జీవన శైలిని మార్చుకోగలిగితే అది ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. అప్పుడు నీకు సరైనటువంటి అసలు సిసలైనటువంటి సంవత్సరం వచ్చినట్లు, అప్పుడు నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా మారుతుంది. సంవత్సరాలతో పాటు మనము ఇప్పటివరకు చేసినటువంటి తప్పులను ఒకసారి మనం బేరీజ్ వేసుకోవాలి. దానితో పాటు ఆటోమేటిక్గా మన అలవాట్లు, మనం చేసినటువంటి పొరపాట్లు ఇవన్నీ తెలుస్తాయి. ఓకే, మీరు అలవాట్లో పొరపాటు చేస్తున్నారా, ఈ పొరపాటుని అలవాటుగా మార్చుకున్నారు, ఇవి కూడా మనకు తెలుసు. ఇవన్నీ మారాలి. అలానే అబ్దుల్ కలాం గారు చెప్పినట్లుగా ఏంటి, నిద్రపోతే వచ్చే కలలు కాదు మనం కనాల్సింది. మనకి నిద్ర లేకుండా, అంటే మనకంటూ ఒక కల కంటే మనం ఆ కళని చేరుకోవడానికి మనకు నిద్ర రాకూడదు, అటువంటి కళ ఉండాలి. అట్లా మనం డ్రీమ్స్ని కానీ మనం ఫ్రేమ్ చేసుకున్నట్లయితే నీ టార్గెట్ ఎవడు ఆపలేడు, నీకు ఉద్యోగం రావటం ఏ శక్తి ఆపలేదు. మన భవిష్యత్తును నిర్దేశించుకునేది మనమే, మన బొచ్చులో రాయేసుకునేది కూడా మనమే. కాబట్టి ఈ సంవత్సరాలు మారటం కాదు కావాల్సింది, మన అలవాట్లు మారాలి, మన జీవన విధానం మారాలి, మన పనితీరు మారాలి. ఓకే, అవి మారే క్రమంలో C GURU సంస్థ మీతో ఉంది అంటానికి ఇదిగో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వచ్చాను. So we are with you. ఎప్పుడు మా సంస్థ నుంచి చెప్పే మాట ఒకటే, if base is strong everything is strong. పునాది బలంగా ఉంటే ఏదైనా బలంగానే ఉంటుంది. కాబట్టి ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒక ఆలోచన, నిర్ణయం, జీవితం ఏంటంతే కదా. ఆలోచన బట్టే నిర్ణయం ఉంటుంది, నిర్ణయాన్ని బట్టి జీవితం ఉంటుంది. మీ మార్పులన్నీ కూడా మీ థింకింగ్స్ మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఆలోచించండి, నిర్ణయం మీది, ఎందుకంటే జీవితం కూడా మీదే. Okay, thank you once again. అందరికీ UGADI నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే అమ్మా, ఆల్ the best.